హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Prameela, welcome to my channel కువైట్లో Telugu vlogs. నేను నా ఫ్రెండ్ వాళ్ళ భర్త సముద్రం దగ్గరికి వచ్చినామండి. సముద్రం దగ్గర నాకు నేనే వీడియో తీసుకుంటాను అనమాట, వాళ్ళు తీయలేరు కదా. చూడండి, మీకు సముద్రం చూపిస్తాను. ఆడ కూర్చొని వాళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తున్నారు. ఎదిగోండి ఆడ కూర్చొని నేను నేను నా పాటికి నేను వీడియో తీసుకుంటాను అనమాట. మీకు చూపిస్తా చూడండి కువైట్ సముద్రం. ఇంతకుముందు అటువైపు టవర్ కల్లా వెళ్ళినాను కదా, టవర్ కల్లా వెళ్ళినాను అనమాట. టవర్ కూడా చూపిస్తాను ఉండండి. చూడండి, పైకి పెట్టుకొని బురకా పైకి పెట్టుకొని నేను నేను నాకు నేనే వీడియో తీసుకోవాలన్నమాట. ఓకే, ఎవరు మనకు వీడియో తీసే వాళ్ళు లేరనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు టవర్ చూపిస్తా చూడండి. ఇదిగోండి కువైట్ టవర్. ఇంతకుముందు ఇటువైపు వెళ్ళినాం కదా, ఆడ వంతెన ఉండదన్నమాట. ఆ వంతెన దగ్గర నుండి అటువైపు వెళ్ళినాం అనమాట ఆ రోజు. ఈరోజు అయితే ఇటువైపు వచ్చినాం అనమాట. ఇదిగోండి, వాళ్ళ మధ్యలో నేను ఎందుకనేసి నేను మాత్రమే వచ్చి వీడియో తీసుకుంటున్నాను. మీకు ఫ్లాగ్ ఒకటి చూపిస్తా చూడండి. ఈడ కువైట్లో ఫ్లాగ్ మాత్రం నిజంగానే చాలా ఇంపార్టెంట్ అండి వీళ్ళకి. వర్షం పడుతుంది కొద్ది కొద్దిగా, లైట్గా వర్షం పడుతుంది అనమాట. లైట్గా వర్షం పడుతుంది, ఇంకా బయలుదేరాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రండి సముద్రంలో తిరుగుదురు మీరు కూడా. ఓకే, సముద్రంలో తిరుగుదాం రండి మీరు కూడా. బురకా వేసుకొని బురకాలు వేసుకొని తిరగాలన్నమాట సముద్రంలో. రండి. నా బ్యాగ్ అయితే అక్కడ పెట్టినాను. నా బ్యాగ్ అక్కడ పెట్టి నేను తిరుగుతున్నాను, వాళ్ళైతే అక్కడ కూర్చున్నారు. ఓకే, వర్షం పడేటట్లుంది, పడుతుంది కూడా వర్షము. ఇంకా బయలుదేరి వెళ్ళాలి. చూసారా ఫ్రెండ్స్, అయితే సముద్రం చూసారా, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వచ్చినాం కదా, ఎట్లా తల మీద చల్లేసుకున్నాము, తల మీద చల్లేసుకోవాలన్నమాట. అలా వెళ్ళాలని ఉన్నది. టూ కేడీ అంట, టూ కేడీ అంట. చూడండి, అతను తిప్పుతున్నాడు కదా, అలా అక్కడ ఉన్నది చూడండి, అక్కడ అలా అలా నేను కూడా తిరగాలని ఉండదన్నమాట. కానీ టూ కేడీ అంటుంది. రా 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 ఇట్రా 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 చూద్దాం ఇట్రా అని చెప్పి నేనైతే పిలుస్తున్నాను అనమాట. ఈసారి వస్తాడని చూద్దాం ఉండండి. చాలా హ్యాపీగా ఉన్నది, వచ్చినాం సముద్రం దగ్గరికి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది. ఒకసారి చుట్టుపక్కలంతా మీకు చూపించేస్తా చూడండి. టైం అయితే ఫోర్ అవుతుంది. వస్తాడు వస్తాను వస్తాను, నా దగ్గరకు వస్తున్నాడు అనమాట అతను. చూపిస్తా చూడండి మీకు, నా దగ్గరకు వస్తున్నాడు అనమాట. నేను పిలిచినాను కదా రమ్మని చూడడానికి, అందుకని దగ్గరకు వచ్చి వెళ్తున్నాడు. నేనే మిస్ అయిపోయినా, ఇక్కడికి వచ్చి వెళ్ళినాడు అనమాట.
చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా కోయటోళ్ళు ఏమో అనుకున్నాం కానీ చాలా చిల్ అవుతున్నారనమాట బాగా అందరూ వచ్చి. మాకు జహరాలోనే ఏమీ తెలియట్లేదు, జహరాలోనే ఉన్నామన్నమాట. జహరాలోనే ఉండిపోయినాం మేము, బయట రావట్లేదన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా బయట వస్తున్నాం మేము, కొద్ది కొద్దిగా బయట వస్తున్నాం. నేను చూస్తున్నాను. నాకు కూడా కువైట్లో అన్ని ప్లేస్లు చూడాలని ఉండదండి, మీకు కూడా చూపిస్తాను. నాకు వీలు పడినప్పుడంతా వెళ్ళి బయట చూపిస్తాను. నేను కూడా నేను కూడా చూడలేదు కదా, మీకు కూడా చూపిస్తాను అనమాట. వీడియోస్ తీసి నాకు కొంచెం సెట్ అవ్వాలి టైము, అప్పుడు వెళ్ళి చూపిస్తాను అనమాట. మీకు టవర్ చూపిస్తాను చూడండి. ఇది కువైట్ టవర్ అనమాట. ఇది మెయిన్ టవరు. చాలా అంటే చాలా బాగుంది. దగ్గరగా చూస్తాను, ఇంత దగ్గరగా ఫస్ట్ టైం చూసినాను అనమాట. ఇవన్నీ బ్లూ మిర్రర్స్ అండి అవి. ఇవన్నీ రౌండ్ రౌండ్గా ఉన్నాయి కదా వీటికి టవర్కి, అవన్నీ బ్లూ మిర్రర్స్ అనమాట. చాలా పెద్దగా ఉంది కానీ మనకు అలా కనిపిస్తుంది. చాలా అంటే చాలా పెద్దగా ఉందన్నమాట. దీని లోపల కూడా పైన కూడా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, వెళ్ళొచ్చు. ఒకసారి వెళ్ళి వీడియో తీసి పెడతా మీకు. చూడు చూడండి మీకు నచ్చిందా లేదా ఈ టవర్ ఎట్లుంది మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you so much అండి watching for my video. Thank you.